Welcome to Hari Prasad Real Estate YouTube channel. So Hyderabad real ఎస్టేట్కి సంబంధించి రెగ్యులర్గా నేను మీ ముందుకు అప్డేట్స్ని తీసుకురావడం జరుగుతుంది. సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఏంటంటే, హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇటీవల H M D A Hyderabad Metropolitan Development Authority అఫీషియల్గా రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించి ఒక మ్యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మ్యాప్కి సంబంధించి సో ప్రతి డిస్టిక్ సంబంధించి ఏ ఏ విలేజెస్ నుంచి త్రిబుల్ ఆర్ వెళ్తుంది అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది సో మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించి సో ఈ త్రిబుల్ ఆర్ నుంచి ఏ ఏ గ్రామాలు ఉన్నాయి అనేది ఒక లిస్ట్ నేను మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఒకసారి ఈ లిస్ట్ ఒకసారి చూద్దాం. సో ఇక్కడ regional ring road Mahabub Nagar జిల్లా గ్రామాలకి సంబంధించి సో ఫస్ట్ మనము ఆమన్గల్. సో ఈ ఆమన్గల్ మండలంలో కనుక చూసుకుంటే ఏ ఏ గ్రామాలు అంటే ఆమన్గల్, అదేవిధంగా Chennampalli, Polepally and Singampalle villages triple R నుంచి వెళ్ళడం జరుగుతుంది. సో త్రిబుల్ ఆర్ ఈ విలేజెస్ నుంచి వెళ్ళడం జరుగుతుందండి. సో ఇక్కడ మీకు సర్వే నెంబర్స్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బాలానగర్ మండలానికి సంబంధించి సో ఈ బాలానగర్ మండలంలో Appajipalle and Bodajanampet, Chinnarevalli, Gautapur village, Gundedu and Macharam, Peddaravilli and Peddavaipalli and Suraram, Udityal and Vanam Vani కూడా. సో ఈ గ్రామాలు బాలానగర్ మండలానికి సంబంధించినవండి. సో ఈ గ్రామాల నుంచి త్రిబుల్ ఆర్ అనేది వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఫరూక్ నగర్. సో ఈ ఫరూక్ నగర్ మండలంలో భీమారం, అదేవిధంగా చించోడ్ గ్రామాల నుంచి త్రిబుల్ ఆర్ వెళ్ళడం జరుగుతుంది. కేశంపేట మండలానికి సంబంధించి ఈ కేశంపేట మండలంలో నిర్దవల్లి, అదేవిధంగా తొమ్మిది రేకుల. సో ఈ రెండు విలేజెస్ కేశంపేట మండలానికి సంబంధించినవండి. నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న కొందుర్గు. సో ఈ కొందుర్గు మండలానికి సంబంధించి ఏ ఏ విలేజెస్ వెళ్తున్నాయంటే ఆగిర్యాల్, చెరుకుపల్లె, కొందుర్గు ఈస్ట్, కొందుర్గు వెస్ట్, అదేవిధంగా Tangellapalle and Thumpalle and Tummalapalle village, Vanampalle village. So ఈ విలేజెస్ నుంచి త్రిబుల్ ఆర్ అనేది వెళ్తుంది. నెక్స్ట్ మరొక మండలము మాడ్గుల్ మండలానికి సంబంధించి ఈ మాడ్గుల్ మండలంలో ఏ ఏ విలేజెస్ అంటే అన్నబోయినపల్లి, బ్రాహ్మణపల్లి, ఇర్విన్, కలకొండ, మాడ్గుల్. సో ఈ గ్రామాల నుంచి త్రిబుల్ ఆర్ వెళ్ళడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మరొక మండలము తలకొండపల్లె మండలానికి సంబంధించి ఈ తలకొండపల్లె మండలంలో మనకి ఏ ఏ విలేజెస్ వెళ్తుంటే చంద్రదాన, గర్విపల్లె, జూలపల్లె, ఖానాపూర్ అండ్ మెదక్పల్లె, రామాపూర్ అండ్ వెంకట్రావుపేట ఈ గ్రామాల నుంచి triple R regional ring road alignment అనేది వెళ్తుందండి. ఇవి ప్రజెంట్ మనకి మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించిన గ్రామాల జాబితా అండి. అండ్ నెక్స్ట్ మరొక వీడియోలో మరొక డిస్టిక్కి సంబంధించిన గ్రామాల జాబితాను మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ గ్రామాల నుంచి regional ring road అనేది వెళ్తుందండి. సో ఇక్కడ మనకు క్లియర్గా హెచ్ఎండిఏ అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు రెగ్యులర్గా తీసుకురావడం జరుగుతుంది. సో దీనికోసం నాకు మీ నుంచి కావాల్సింది ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సో ఈ విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తుండండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you అండి. Thank you so much.